ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. ప్రపంచంలో అందరూ బిజీగానే ఉంటారండి. మరి అదేంటో ఎప్పుడు ఎక్కడ చూసినా హడావుడే. కనీసం ట్రాఫిక్లో అయినా జాగ్రత్తగా హడావుడి లేకుండా వెళ్తారంటే అది లేదు. ఓ కొంపలు మునిగిపోయినట్టు హడావుడి హడావుడిగా అజాగ్రత్తగా ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా పోతూ ప్రమాదాలు చేసి ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఆఖరికి పెళ్ళం పిల్లలతో గడపడానికి కూడా సమయం లేనంతగా డబ్బు సంపాదన చుట్టూ తిరుగుతున్నారు ఈ తరం జనరేషను. అందరూ అలసిపోతుంటారు, తిరుగుతుంటారు, హడావుడి అలసిపోవడం. అందుకే ఆ అలసట పోవటానికి ఒక చక్కటి కథ చెప్తాను, ఆలకించండి. ఓ దోమట మురుగు కాలువలోనూ పంట కుప్పల్లోనూ ప్రజలు ఖాళీ ప్రదేశంలో పడేసిన చెత్త కుప్పల్లో తిరుగుతూ, అది చాలక మనుషుల రక్తం రుచి మరిగి వారిని కుడుతూ రక్తం పీలుస్తూ హాయిగా ఉంటుంది. అంతటితో ఉంటే సరిపోతుంది, కానీ దానికి satisfaction లేదు, మనుషులాగే సంతృప్తి ఉండదు, ఇంకా ఏదో కావాలని మనుషులు. ఎందుకంటే దాని ఒంట్లో ఉన్నది కూడా మనుషుల రక్తమే కదా. ఈ దోమలకి వీధి కుక్కలకి లోకు ఎవరు అంటే మనుషులే కదా. మరి వాటిని నివారించే నాదుడే లేడు కదా. సరే, ఆ విషయం అలా ఉంచండి. మరి మన దోమగారు అలా హాయిగా ఉంటే కథ లేదు కదా. ఓ రోజు దానికి ఒక దుర్బుద్ధి పుట్టింది. అది కూడా అదేంటంటే, మనుషులంతా హాయిగా తింటూ తిరుగుతూ నిద్రపోతున్నారు, మరి నాకు రాత్రనక పగలనక ఈ కర్మ ఏంటి, ఈ డ్యూటీ ఏంటి, వాళ్ళు ఎందుకు హాయిగా ఉండాలి, నేను ఎందుకు ఇలాగా కష్టపడాలని దానికి ఆలోచన వచ్చింది. అలా ఆలోచిస్తే మనుషుల్లాగే ఇతరులకి హాని చేస్తే బాగుంటుందని దానికి ఒక ఏదో ఆలోచన వచ్చిందనమాట. అది కూడా మనుషుల్లాగా ఆలోచించింది, ఎందుకంటే దానిలో ఉన్న రక్తం కూడా మనుషులదే కదా. ఆలోచన వచ్చిందే తడవుగా అది భగవంతుడు ప్రార్థించిందంట. ఇంకా మనకి దిక్కు లేకపోతే దేవుడే దిక్కు అంటారు కదా. పాపం అల్పజీవి కదా, దానికి ఏం కష్టం వచ్చిందో అని ఆ దేవుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు, లేట్ చేయకుండా. అంత త్వరగా దేవుడు ప్రత్యక్షం అవుతాడని పాపం అది ఊహించుండదు. ఎందుకంటే అది ప్రభుత్వ ఆఫీసుల్లోనూ మున్సిపల్ ఆఫీసులో తిరుగుతుంటుంది కదా. అక్కడ ప్రజల సమస్యలు అంత త్వరగా పరిష్కారం కాదు. అధికారులు కానీ ఆ సమస్యలు తీర్చేవాళ్ళు కానీ మనకు వెంటనే దర్శనం ఇవ్వరు కదా. అదే ఆలోచనతో అది ఉంది. కానీ భగవంతుడు ప్రత్యక్షమయ్యేసరికి అది కంగారు పడింది.
ఆయన చిన్న ప్రాణి మీద దయతో ఏం కావాలో కోరుకో అన్నాడు. అడగంగానే ఆ కంగారులో అది ఏం చేసింది, నేను కుట్టంగానే చనిపోవాలంది. ఆయన చిన్న ప్రాణి వంక ఒకసారి చూసి, మరి భక్తవత్సలుడు కదా, తదాస్తు అనేసాడు. ఇక మన దోమగారు వరం పొందిన గర్వంతో తనకిచ్చిన వరాన్ని ఆ భస్మాసురుల్లాగా టెస్ట్ ట్రయల్కి బయలుదేరింది, టెస్ట్ చేద్దామని. అలా పోతూ పోతూ ఉండగా దానికి ఒక మానవుడు కనిపించాడు. సరే, ఈ మనిషితో మన వరాన్ని టెస్ట్ చేద్దామని చెప్పి అతన్ని పోయి కుట్టింది. అతడికి చురుక్కుమనిపించి చిరాకు పెట్టి ఆ దోమ మీద దెబ్బ వేశాడు. ఊరుకుంటాడా? అది కాస్త చచ్చి ఊరుకుంది. వరం అడిగే ముందు ఏమండి, కాస్త వెనక ముందు ఆలోచించాలి కదా, తను కుడితే ఎవరు చనిపోవాలనే క్లారిటీ, దుర్బుద్ధితో ఇతరులకు హాని చేయాలనే దుర్బుద్ధితో ఉన్న దోమలకి తట్టలేదు. ఆ ఆలోచనే లేకుండా పోయింది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, ఎవరు చేసిన కర్మకి వారే బాధ్యులని కదా. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, నేను రాత్రి నిద్రపోతున్నప్పుడు మెలోడీ సాంగ్స్ వింటూ హాయిగా నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తున్నాను ప్రశాంతంగా, తలుపులన్నీ వేసుకుని. ఈ టీవీ సీరియల్స్ అవి నడుస్తుంటే ఆ టైంలో ఆ సౌండ్ రాకుండా ఆ తలుపులు వేసుకుని పడుకున్నాను. ఈ లోపున ఓ దోమ కుట్టడం మొదలుపెట్టింది. ఏమంటే అన్నిటికీ మస్కిటో నెట్స్ ఉన్నాయి, మొత్తం కిటికీలు దూరాలు అన్నిటికీ మస్కిటో నెట్స్ ఉన్నాయి. మరి ఇది ఎలా లోపలికి వచ్చిందో అర్థం కాల. అదే ప్రభుత్వ ఆసుపత్రిలోనూ ప్రభుత్వ ఆఫీసుల్లోనూ గేట్ దగ్గర లంచాలు ఇచ్చి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోతుంటారు కదా లోపలికి. అలాగే ఇది కూడా వచ్చేసింది. వచ్చేసి లోపలికి వచ్చేసి ఉంటుంది. కుట్టడం మొదలు పెట్టేసరికి సరే 1-2 సార్లు ఊరుకున్నాను నేను. ఆ సాంగ్స్ మత్తులు, ఆ సాంగ్స్ వింటూ హాయిగా ఉంది, ఊరుకున్నా. కానీ అదే పనిగా కుట్టడం మొదలుపెట్టింది. ఏమండి, భార్య తిడితే భరించగలం కానీ దోమ కుడితే కూడా సహించగలమా అండి? ఆఖరికి దోమ కూడా మనం లోకువేనా? పోనీలే రక్తం బొట్టు పోతే పోయిందిలే మనకున్న రక్తంలో అని చెప్పి సహనంగా ఊరుకుంటే అది ఊరుకుంటుందా? తేరగా దొరికింది కదా అని కుడుతుంది. మంట పెట్టి చిరాకు పెట్టడం కాకుండా మరి అది కుడుతుంటే రేపు ఏదైనా విషజ్వరం ఏదైనా వస్తే కష్టం కదండి. అందుకే తట్టుకోలేక ఆఖరికి ఓ దెబ్బ వేశా, అది కాస్త చచ్చి ఊరుకుంది. అంటే మనం ఇతరులకి హాని చేయాలనుకుంటే అది బూమరాంగ్ అయ్యి మనకే వస్తుంది కదండి, ఆ హాని మనకే తగులుతుంది. ఈ కథను బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, నీతి ఏమర్థమవుతుందంటే, మనం ఇతరులకు హాని కలిగించాలనుకుంటే అది తప్పని, అది తిరిగి మనకే హాని కలుగుతుందని చెప్పి గ్రహించాలి. మనమే కాకుండా ఇతరులు కూడా బాగుండాలి అని భగవంతుడిని ఎప్పుడూ కోరుకోవాలి.
సర్వే జనా సుఖినో భవంతు అంటారు కదా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కానీ తర్వాత దయకి, జాలికి, సహనానికి, అలాగే మంచితనానికి ఈ రోజుల్లో విలువ లేదండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏది అతిగా పనికిరాదండి. అతిగా ఉండేసరికి మనం బతకలేం, ఈ ప్రపంచంలో బతకలేం ఈ రోజుల్లో. పూర్వం అంటే ఇలాంటివి ఏం లేవనుకోండి, ఇప్పుడు ఇలాగా అతి ఏది పనికిరాదు. సహనం మంచిది కాదు, మంచితనం మంచిది కాదు, జాలి దయ మంచిది కాదు. టిట్ ఫర్ టాట్. మనం అవతల వాళ్ళు ఏదన్నా మనకు హాని కలిగించాలనుకుంటే, మనం హాని అంటే మనకు హాని కలిగించే పరిస్థితులు వస్తే మనం మరి తిరగబడాలి, మనం రెస్పాండ్ అవ్వాలి. దానికి మనకు హాని కలగకుండా చూసుకోవాలి. మనం సుఖంగా ఉండాలి, ఇతరులను కూడా సుఖంగా ఉండనివ్వాలండి. అలా అని మనకు హాని జరిగితే మాత్రం చూస్తూ ఊరుకోకూడదు, అది చేతకంతనం. అయితే పరిసరాల్లో చెత్త కుప్పలు లేకుండా శుభ్రంగా ఉంచుకొని దోమలు పెరగకుండా చూసుకోవాలండి. పాములు లాంటి విషప్రాణులు మన పరిసరాల్లోకి, నివాసాల్లోకి మధ్యకు రాకుండా గడ్డి, రాళ్ళు, రప్పలు లాంటివి లేకుండా శుభ్రంగా చేయాలి పరిసరాలన్నీ కూడా. అలాగే వీధి కుక్కలు పసిపిల్లల్ని కలిసి చంపకుండా మన జాగ్రత్తలు మనమే తీసుకోవాలి. ఎందుకంటే ఏళ్ల తరబడి పసిపిల్లలు చనిపోతున్నా కూడా ఈ మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏమీ చేయరు కాబట్టి, అది ఆ సంగతి మనకు తెలుసు కాబట్టి మన జాగ్రత్తలు మనమే ఉండాలండి. ఇవన్నీ కూడా డే టు డే వ్యవహారంలో మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఎవరో ఏదో చేశారు, మన హాని చేశారు అని మనం ఇది అవటం కంటే, బాధపడటం కంటే మనం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎక్కువగా ఏంటంటే వీటన్నిటికి కూడా లోకు మనుషులే కదా. అందుకని ఎవరో వచ్చి చేస్తారు, ఏదో చేస్తారు, మనకి హెల్ప్ చేస్తారు అని ఎదురు చూడకూడదండి. మన పని మనం చేసుకోవాలి, మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ట్రాఫిక్లో అయినా అంతే, ఏదైనా అంతే. మన ప్రాణం ముఖ్యం కదా, మన ఆరోగ్యం ముఖ్యం కదా, మన కుటుంబ ఆరోగ్యం ముఖ్యం కదా. అందువల్ల ఈ జాగ్రత్తలను తీసుకుంటారని ఆశిస్తాను. మరి సరదాగా ఏదో దోమ కుడితే నాకు ఈ కథ చెప్పాలనిపించింది. ఏదో రొటీన్కి భిన్నంగా ఈ సంగతులు మీతో షేర్ చేసుకున్నాను. మరి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి దీని కథని 10 మందికి షేర్ చేయండి. ఇందులో నీతను ఉందని మీకు అనిపిస్తే, కాస్త మనం గ్రహించాల్సింది, మనం తెలుసుకోవాల్సింది ఉందని మీకు అనిపిస్తే 10 మందికి షేర్ చేసి, దయచేసి నా రాణా డైలీ టాక్స్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి నీతి కథతో, మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.